Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఇరవై ఐదవ డివిజన్ చంద్రబాబు నగర్ కాలనీలో శ్రీమల్లికార్జున యాదవ సంఘం ఆధ్వర్యంలో కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు, మాజీ కార్పొరేటర్ దాసరి ఉమా సాంబమూర్తి, బీఆర్ఎస్ ఇన్ఛార్జి పున్నం శశికుమార్ల సమక్షంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యువకులు, చిన్నవారు, పెద్దవారు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఉట్టి కొట్టడంలో అతి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉట్టి కొట్టడంలో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బండ రాజన్న, పయ్యావుల కొమురయ్య, నందవేణి రాజయ్య, పాతపెల్లి మల్లన్న, ముక్కెర రాజేందర్, పల్లె పర్వతాలు, ఓదెలు, మేకల రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ కే జై, బోలో కృష్ణ భగవాన్ కే.
అటు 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 చూపెట్టు. కొట్టు కొట్టు కొట్టు. నువ్వు ఇటు తిరిగి, ఇట్లా ఇట్లా తిరిగి.
కొట్టు.
కొట్టు
కొట్టు, ఏం కొట్టు మనం మంచిగా.
అదంతా నాకు తెలుసు. వానికి వానికి ఎట్లా నేనే తెలుసు.
ప్రాంత ప్రజలందరికీ, అలాగే ఇరవై ఐదవ డివిజన్ చంద్రబాబు కాలనీ యాదవ సంఘ సంఘం నాయకులందరికీ కూడా, అదేవిధంగా ఇరవై ఐదవ డివిజన్ ప్రజలందరికీ ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి పండగ కూడా మనం ఇదే విధంగా ఐక్యతతోటి ఏ విధంగా ఇబ్బందులు లేకుండా కలిగి ఉండాలని చెప్పేసి, ఎప్పుడు కూడా మనకు ఆ శ్రీకృష్ణ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇంకా కూడా మనం ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి అష్టైశ్వర్యం కలిగించాలని చెప్పేసి మనసారా ఆ శ్రీకృష్ణ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కాలనీ వాసులకు, ఈ యాదవ సంఘం వాసులకు నా యొక్క ధన్యవాదాలు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ఎల్లవేళగా ఇదే విధంగా జరుపుకోవాలని కాలనీ వాసులకు, కాలనీ పెద్ద మనుషులకు, వచ్చినటువంటి నాయకులకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ శ్రీకృష్ణ భగవానికి.
కృష్ణే వందం, కృష్ణే వందం జగద్గురు. కృష్ణుడు ఆది గురువు ఈ ప్రపంచానికి, ఒక భారతదేశానికే కాదు. ఎందుకంటే తన యొక్క చేష్టల ద్వారానే మానవుని వృత్తి ప్రవృత్తి తెలియజేసిండు. ఎందుకంటే తను చేసిన కార్యాలన్నీ భగవత్ కార్యాలు. ఎవరు ఏదన్నా కానీ శిష్య రక్షణ, దుష్ట శిక్షణ కూడా తన చేష్టల ద్వారానే చేసి యాదవకుల భూషణుడైన కాబట్టి ఈ యాదవుల పండుగగా ఈరోజు జరుగుతుంది. అందులో మన చంద్రబాబు కాలనీలో మల్లికార్జున యాదవ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలకు పాల్గొన్న ప్రముఖులందరికీ మరియు యాదవ సంఘం అధ్యక్షులైన రాజయ్య గారికి మరియు వారి సహచర సభ్యులకు కొమరన్న కానీ మల్లన్న కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి కృష్ణుడు చేసిన పనుల ద్వారా మనం ఏదైతే పూరణ స్ఫూర్తి పొంది మనం కూడా వారి ఆదర్శ బాటలో జరగాలి. కర్మఫలం ఖచ్చితంగా అనుభవించాల్సింది ఎంత ముఖ్యమో కర్మం చేయడం కూడా అంతే ముఖ్యం. ఒక తప్పు చేయాలంటే పాపభీతి ఆనాడే చెప్పిండు. ఆ తప్పును ఎందుకు చెయ్యొద్దో తెలుసు, ఎందుకు చెయ్యాలో కూడా తెలుసు. ఎందుకంటే ఈ యొక్క మానవాళికి దిక్చూచి ఒక అనాదిగా కొన్ని సంవత్సరాలుగా వారు గీసిన గీతనే ఇలా భగవద్గీత. వారు ఒక గీత గీసిందంటే ఆ గీతే భగవద్గీత. దాన్ని స్ఫూర్తి పొందుతున్న మన అందరికీ భవిష్యత్ తరాలకు కూడా ఇవాళ పెద్ద పెద్ద దేశాలు కూడా మన హైందవ ధర్మాన్ని, పాశ్చాత్య దేశాలు కూడా మన హైందవ ధర్మాన్ని ధర్మాన్ని పాటిస్తున్నాయంటే అది ఎంత గొప్ప, ఎన్ని వేల కోట్ల సంవత్సరాల కింద జరి రాసిండో తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఈ కృష్ణుని యొక్క వేడుకల్లో మనం పాల్గొనడానికి చేసినటువంటి యాదవ సంఘానికి మరియు కాలనీ ప్రముఖులకు అందరికీ మరియు నా సహచర నాయకులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై కృష్ణ.
ఏదైతే ఈ రోజున శ్రీ మల్లికార్జున యాదవ సంఘం ఆధ్వర్యంలో మన చంద్రబాబు కాలనీలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నవి. ఈ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో, ప్రతి కార్యక్రమంలో యాదవ సంఘం ఇక్కడ తనదైన శైలిలో తనదైన శైలిలో ఉంటూ ఇక్కడ ప్రోగ్రాంలన్నీ కూడా, కార్యక్రమాలన్నీ కూడా కుల సంఘం ఆధ్వర్యంలో విజయవంతం చేస్తూ ఉన్నారు. వారికి ఆ దేవుడు ఇంకా వాళ్ళ యూనియన్ ఇంకా బలపరిచి ఇంకా గొప్ప కార్యక్రమాలు చేసే విధంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత సంవత్సరం కూడా మనం మాట్లాడుకున్నది ఒకే విషయం, శ్రీకృష్ణుణ్ణి వెన్న దొంగగానో చీరల దొంగగానో చిత్రీకరించి చరిత్రను వక్రీకరించే ప్రయత్నం జరిగింది. దయచేసి ఈ రోజున మహా మహా గొప్ప గొప్ప ఘనకార్యాలు చేసినటువంటి వాళ్ళు, సాధించిన వాళ్ళు వాళ్ళ ఇంటర్వ్యూలలో కూడా మేము భగవద్గీత చదివే ప్రేరేపించినాము, భగవద్గీత చదివే ప్రేరేపణ పొందినామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక క్రిస్టియన్ ఇంట్లో బైబిల్ ఏ విధంగా ఉంటుందో, ఒక ముస్లిం ఇంట్లో ఖురాన్ ఏ విధంగా ఉంటుందో, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో కూడా భగవద్గీత పెట్టుకొని ఖచ్చితంగా చదవాలని చెప్పేసి దాని నుంచి ప్రేరణ పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.